ఒక దట్టమైన అడవిలో బోలెడు చెట్లుండేవి. అల్లా యొక్క దర్గా కూడా అక్కడ ఉంది. అలాగే ఆ పక్కనే ఒక మర్మమైన బావి కూడా ఉంది. భూగర్భం గుండా బావి లోపలికి వెళ్లేందుకు మార్గం ఉందని అక్కడి వారు చెబుతూ ఉంటారు. అలాగే అక్కడ ఎన్నో వన్యప్రాణులతో పాటు రకరకాల విషపు పాములు కూడా తిరుగుతూ ఉంటాయని చెప్తారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అజ్మీర్లోని అలీ సాహెబ్ బాబా దర్గా నుండి హతుండి దగ్గరగా ఒక బావి ఉందని, లోపలికి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయని చెబుతున్నారు. ఇక్కడ కనిపించేది మొత్తం కొండ అటవీ ప్రాంతం. ప్రస్తుతం నేను అజ్మీర్లోని హతుండిలో ఉన్నాను. చూస్తున్నారా? నేను కొండలపై కూడా నడుస్తున్నాను. దర్గా దగ్గరకు చేరుకోవడానికి మొత్తం మార్గం ఇలా ఉంది. ఈ పర్వతం మొత్తం కూడా నసీరాబాద్ లోయతో అనుసంధానించబడి ఉంటుంది. అడవి జంతువులు మొదలైనవి కూడా ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాయి. అందుకే రాత్రిపూట ఇక్కడికి వెళ్లడం నిషిద్ధం. ఎందుకంటే ఇక్కడ వెలుతురుండదు. దర్గా లోపలికి వెళ్దాం పదండి. ఈ ప్రదేశంలోని అద్భుతాల గురించి, ఇక్కడ రహస్యమైన బావి గురించి మనం తెలుసుకుందాం. దాని గురించి కూడా పూర్తి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మీకు అందిస్తాను. నూర్ అలీ సాహెబ్ బాబా దర్గా నుండి నాసిరాబాద్ వెళ్ళడానికి కూడా దారి ఉంది. ఈ దర్గాలో ఏవైతే కోరికలు కోరుకుంటారో అవి ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తారు. దర్గా దగ్గర మీరు నీటి సరఫరా కోసం హెడ్ పంపులు మొదలైన వాటిని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నది అల్లా బావి, హజ్రత్ నూర్ అలీ సాహెబా అతను కట్టిన బావి. ఇక లోపలికి వెళ్ళి లోపల నుండి మొత్తం దృశ్యాన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ దర్గా, దాని ముందు ఉన్న బావి చూడండి. ఆ బావిలో ఉన్న నీరు, లోపల ఉన్న పాములు మొదలైన వాటి గురించి కూడా చెప్తాను. ఇక్కడ పూర్వకాలంలో ఆ బావి నుండి నీరు తీసుకుని తాగేవారు. అలాగే ఆ బావి లోపలికి వెళ్ళడానికి మెట్లున్నాయి. ఈ బావిలో చాలా పాములున్నాయి. అజ్మీర్లోని పర్వతాలపై కూడా చిరుతపులుల కదలికలు మనకు కనబడతాయి. బావి లోపలికి వెళ్ళడానికి భూమి కింద నుంచి లోపలికి వెళ్ళి లోపలి దృశ్యాలను మీకు చూపిస్తాం. సమీప గ్రామాల నుండి ప్రజలు సంతోషంగా ఉండడానికి, ఆ అల్లాను దర్శించుకోవడానికి ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చారు. ఈ బావి చాలా లోతుగా ఉంది కాబట్టి ఇది ఇప్పటి వరకు నీటితో నిండి ఉంది. లోపలికి వెళ్ళడానికి మెట్లున్నాయి. మేము అప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మీకు అల్లా ఈ బావిని పూర్వకాలంలో ఎలా నిర్మించాడో తెలుస్తుంది. బావిలో నీరు ఎక్కువైనప్పుడు అది కాస్త మెట్ల మీదకు వచ్చేస్తుంది. నీటి లోపల కొన్ని జంతువులు కూడా ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను. ముందు బావిని మీరు చూస్తారు. ఇప్పుడు నేను ఏ వైపు నిలబడి ఉన్నాను అనే దానిపై ఆధారపడి ఇక్కడి నుంచి మొత్తం మెట్ల మార్గం ఉంది. ఇక్కడ కూడా అదే విధంగా నీరు పైకొచ్చేసింది అంటే ఇక్కడి మార్గం చిన్నదిగా ఉంది అని అర్థం. కాబట్టి మనం పైకి వెళ్దాం. బావి మొత్తం చూశాక హజ్రత్ దర్గాకు తీసుకెళ్లి చూపిస్తాం. ప్రజలంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఉరుసు ఉత్సవాలు మొదలయ్యాయి కాబట్టి మొత్తం సీన్ ఎలా ఉందో మీరు చూడొచ్చు.
అక్కడ ఇప్పటికీ కొంతమంది జనాలున్నారు. ఇక్కడ ఉన్న పబ్లిక్ లంగర్ తింటూ ఉన్నారు. ఉదయం నుండి ఇక్కడ లంగర్ వడ్డిస్తున్నారు. ఇక్కడ లంగర్ వడ్డించే విధానం, ఇక్కడ ప్రజలకు సేవ చేసే విధానం మీరు చూడొచ్చు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి హజ్రత్కి నివాళులర్పించి వారి కోరికలు అల్లాకు విన్నవించుకుని ఇక్కడ లంగర్ తీసుకుని ఆపై వారిళ్లకు వెళ్తారు. ఇది పూర్తిగా చెట్లతో నిండిన ప్రాంతం. ఈ దర్గాలో ప్రతి సంవత్సరం మహమ్మద్ ఇక్కడ లంగర్ నిర్వహిస్తారు. సలీం చిస్తీ, మహమ్మద్ నయీం భవతిస్తీ, జహూర్ బాబా అనే ముగ్గురు సోదరులు ప్రతి సంవత్సరం ఆ లంగర్ ఏర్పాట్లు చేస్తారు. మేము ఇక్కడికి వచ్చి ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటాము. మేము ప్రతి యాత్రికునికి లంగరే అందిస్తాము. లంగర్ నియాజ్ ఇక్కడ ఎలా పంపిణీ చేశారో చూశారు కదా. వారంతా అల్లా సేవకులు. ఈరోజు 25వ షబానా. హజ్రత్ ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి, హసన్ సంజారీ సుమల్ అజ్మేరీ అతాహే రసూల్ ఖాదీలో ప్రత్యేక హజ్రత్ నూర్ అలీషా బాబా, మా తాత హుజూర్ హజారీ అధికారి. మేము షాబాన్ నాడు ఇక్కడ ఉర్సు జరుపుకుంటున్నాము. మా దాదా ఓజూర్ కాలం నుండి హజర్ షా సయ్యద్ అలీ మహమ్మద్ సాహెబ్ కాలం వరకు మా తాత హుజూర్ ఈ ఏర్పాట్లన్నీ చేశాడు. ఆ బావి కూడా ఆ కాలంలోనే తవ్వబడింది. ఆ సమయంలోనే బావిని తవ్వే విషయంలో కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకున్నారు. బావిలోకి దిగడానికి తాడు లేకపోతే ఎలా అని బావి లోపల మెట్లు ఏర్పాటు చేశారు. ఈ దర్గాలో మేమెప్పుడు లంగరు చేసినా కులం మతం అని తేడా లేకుండా అందరికీ పంచిపెడతాం. వారు దానిని వెజ్, నాన్ వెజ్, స్వీట్ ఇలా విడివిడిగా ప్రతి మతం వారు తినడానికి వీలుగా చేస్తారు. అదే పద్ధతిలో ఖ్వాజా సాహెబ్ ఆస్థానంలో కూడా ఇలాగే ఏర్పాటు చేస్తారు. గరీబ్ నవాజ్ కోర్టు నుండి నేర్చుకున్న విషయాలని ఇక్కడ కూడా అందించాము. అదేవిధంగా మేము ప్రతి మతాన్ని గౌరవిస్తాము. సయ్యద్ జహూర్ బాబా చిస్తీ ఖాదీ కార్మికుడు గరీబ్ నవాబ్జీ, మా అన్నయ్య సలీం భాయ్ ఈ గదిని అతని పేరుతో నిర్మించారు. అతని ముందు నయీం బాబా ఒక గదిని నిర్మించారు. లోపలున్న మసీదును మేమే మా సొంతంగా ఏర్పాటు చేసుకున్నాం. మీ పవిత్రమైన మాటల్లో సత్యం ఉండాలి. మీ ప్రియమైన వారికి దానం చేయాలి. ఆ దాతృత్వంతోనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇది మనందరి సమక్షంలో అంగీకరించబడిన శాసనం. మనందరం నూర్ అలీషా బాబా కోర్టుకు రావాలి. ఉంచమని సార్వాసి లత ఆదేశించింది. మా పిల్లలు శాంతి భద్రతలతో మరియు వారి సంపదతో శ్రేయస్సును ప్రసాదించండి. వారందరినీ కరుణించు. మీ ప్రభువు ఆశీర్వాదం. అనారోగ్యంతో ఉన్నవారిని ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్నవారికి ఉపశమనం కలిగించండి. సంతానం లేని వారికి సంతానం, ఉపాధి కల్పించండి. నిరుద్యోగులకు ఉత్తర్వులు ఇవ్వండి. ప్రజలను అప్పుల నుండి విముక్తి చేయండి. కుటుంబాలను ఇంటికి చేర్చండి. ఇది మా ప్రార్థన. అల్లా ఇస్తాడు అంటూ ప్రార్థనలు చేశారు. మీరు ఇక్కడ చూసినట్టుగా దర్గా నుండి సేవకుడు మీ అందరికీ చాలా మంచి పని చేస్తాడు. అతను కూడా ఇక్కడ ప్రార్థన చేశాడు. కాబట్టి స్నేహితులారా, ఆస్థానే ముబారక్ లోపల నుండి మొత్తం దృశ్యాన్ని మీకు చూపిస్తాను.
మరో విషయం ఏంటంటే గుంటూరు పరిసర ప్రాంతాల్లో శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా దర్గా అంటే తెలియని వారుండరు. 131 సంవత్సరాల కిందట ఇక్కడ సంచరించిన బాబా మహత్యాల గురించి ప్రజలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. 131 సంవత్సరాల కిందట ఎక్కడి నుంచో వచ్చిన ఓ బాబా మహత్యాలతో ఇక్కడ వారి వ్యాపారాలు వృద్ధి చెందాయి. బాబా ఆశీస్సుల కోసం వేలాది మంది దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారు. జీవిత చరమాంకం వరకు గుంటూరులోనే గడిపిన బాబాగారికి భక్తులు ఓ మసీదు నిర్మించారు. ఈ మసీదును కులమతాలకు అతీతంగా అన్ని కులాల వారు దర్శించడం విశేషం. కులమతాలకు అతీతంగా ఉరుసు ఉత్సవాలను నిర్వహిస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.